Various uses of nail cutter చూద్దాం ఇందులో మనకు ఎన్ని తెలుసో.
ఉన్నాయి.
ఓకే, ఫస్ట్ మన అయితే అట్లా చేయొచ్చు అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అట్లా పెట్టి మన కాయిల్స్ పెట్టుకుంటాం కదా, అట్లా కూడా మనం పెట్టుకోవచ్చు. ఆ చినిగిపోయిన కాయిల్ కాయిల్స్ని కూడా మనం అట్లా చేసుకొని అట్లా పెట్టుకోవచ్చు సొల్యూషన్ దొరికిపోయింది.
అట్లా పెట్టుకోవచ్చు అనమాట. సొల్యూషన్ దొరికిపోయింది.
Next okay
Next okay
okay okay okay
okay okay okay
మన నెయిల్స్ ఎక్కడంటే అక్కడ పడకుండా, గలీజ్ కాకుండా, సో అట్లా కట్ చేసుకుంటే మనకు నెయిల్స్ ఎక్కడంటే అక్కడ వెళ్ళవు, ఎగ్జాక్ట్ పొజిషన్లోకి అయితే మనకు వచ్చేస్తాయి.
మన నెయిల్స్ ఎక్కడంటే అక్కడ పడకుండా, గలీజ్ కాకుండా, సో అట్లా కట్ చేసుకుంటే మనకు నెయిల్స్ ఎక్కడంటే అక్కడ వెళ్ళవు, ఎగ్జాక్ట్ పొజిషన్లోకి అయితే మనకు వచ్చేస్తాయి.
అండ్ ఓకే, ఇదైతే మన అందరికీ తెలుసు కదా And okay
అండ్ ఓకే, ఇదైతే మన అందరికీ తెలుసు కదా. And okay
yeah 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 okay లిటరల్గా ఇది మనకు తెలియదు అనమాట.
yeah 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 oh లిటరల్గా ఇది మనకు తెలియదు అనమాట.
ఇట్లా కూడా చేయొచ్చు దీంతో.
ఇట్లా కూడా చేయొచ్చు దీంతో.
సూపర్, fantastic.
Super, Fantastic.
Okay, అంతా తీసేసాడు.
అంతా తీసేశాడు.
తీసేసిన తర్వాత.
తీసేసిన తర్వాత.